లక్కీ చామ్ గోల్డెన్ లెగ్ అదృష్ట దేవత ఇలా ఎన్ని పేర్లుంటే అన్నీ ఆ ఒక్క హీరోయిన్కే ఇచ్చేస్తున్నారు మధ్యలో దిష్టి చుక్కలా ఒక్క సినిమా ఏదో అలా పక్కకెళ్లిపోయింది దాంతో బ్యాడ్ లక్ అంటుకుందేమో అనుకున్నారు కానీ అది హాయ్ చెప్పి వెళ్లిపోయింది మళ్లీ గుడ్లకు వచ్చి తిష్టేసుకుని మరీ కూర్చుంది మరి అంతగా అదృష్టాన్ని జేబులో పెట్టుకున్న ఆ బ్యూటీ ఎవరో తెలుసా రష్మిక మందన్న కేర్ ఆఫ్ విక్టరీ ఈమె అడుగు పెడితే బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే ఎనిమిది ఏళ్ల కెరీర్లో తొంభై పర్సెంట్ సక్సెస్ రేట్ మెయింటైన్ చేస్తున్నారు నేషనల్ క్రష్ ఇంత పోటీలో ఇదేం చిన్న విషయానికి కాదు తాజాగా కుబేరలోనూ తన పర్ఫార్మెన్స్తో మరోసారి మాయచేశారు రష్మిక ఇంత సీరియస్ సినిమాలో కామెడీతో నవ్వించారు ఈ భామ కుబేర సక్సెస్ మీట్లో రష్మిక మందన్న సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయారు నాగార్జున అయితే ఈ భామకు ఫ్రీగా ప్యార్ చేసి పెడుతున్నారు రెండు వేలు కోట్ల స్టార్ అంటూ ప్రతిసారి గుర్తు చేస్తున్నారు మరోవైపు చిరంజీవి సైతం రష్మికను చూసి తెగ మురిసిపోయారు చూడాలని ఉందిలో సౌందర్య గుర్తుకొచ్చిందని పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు నాగ్ సైతం క్షణక్షణంలో శ్రీదేవి గుర్తొచ్చిందన్నారు గత ఏడాదిగా రష్మిక ఫామ్ మామూలుగా లేదు యానిమల్ పుష్ప రెండు చావా తాజాగా కుబేరా సినిమాలతో నెంబర్ వన్ అయిపోయారు రష్మికకు పోటీ ఇచ్చే హీరోయిన్ కూడా దగ్గర్లో ఎవరూ లేరు పాన్ ఇండియన్ సంచలనంగా మారిపోయారు ఈ కన్నడ బ్యూటీ ప్రస్తుతం రెయిన్బో గర్ల్ ఫ్రెండ్ లాంటి లేడీ ఓరియెంటెడ్ సినిమాల్లో నటిస్తున్నారు